సో మరి నలభై ఏళ్లుగా రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో, సినీ రంగంలో చక్రాలు తిప్పిన subbirami reddy గారు ఇవాళ అప్పుల ఊబిలో అయితే కూరుకుపోయినట్టు తెలుస్తుంది. అంటే ఒకప్పుడు కొన్ని లక్షల వరకు దానం చేసిన ఆయన ఇప్పుడు చూసుకుంటే కాల్ చేసి మరీ అప్పు ఇవ్వండి అంటూ కూడా ఆయన ఒక పరిస్థితికి దిగజారిపోయారని చెప్పి తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి subbirami reddy గారు అంటేనే ఒక టాప్ సెలబ్రిటీ అని చెప్పొచ్చు, ఒక టాప్ పొలిటీషియన్ అని చెప్పొచ్చు. అలాంటిది ఆయన ఒకప్పుడు చూసుకుంటే కొన్ని లక్షల రూపాయలు దానంగా ఇచ్చేవారు. అలాంటిది ఇవాళ చూసుకుంటే కనుక కాల్ చేసి మరీ ఐదు లక్షల రూపాయలు ఏమన్నా అప్పుగా ఇస్తారా అంటూ కూడా అడిగే ఒక దీన స్థితికైతే ఆయన వచ్చారని చెప్పొచ్చు. ఏంటంటారు దీని వెనకాల కారణం ఏంటంటారు?
అంటే మనకి ఆర్థిక క్రమశిక్షణ అనేది లేకపోతే ఒక మనిషి ఏ రకంగా పతనం అవుతారు? మీరు అన్నట్టుగా వేల కోట్లు సంపాదించిన వ్యక్తి ఈరోజు లక్షల కోసం ఫోన్లు చేసి అడుగుతున్నారంటే, అంటే మనిషి ఆడంబరాలకు ఎక్కువగా వెళ్ళకూడదు. ఇప్పుడు ఆయన దగ్గర పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ లేనిది లిక్విడ్ క్యాష్, ఉన్నది అప్పులు.
ఓకే.
ఎక్కడున్నాయి? బ్యాంకుల్లో అప్పులు ఉన్నాయి. మీకు అప్పులు ఏమవుతాయి? వడ్డీల మీద వడ్డీలు. ఈ వడ్డీలు కట్టలేకే కదా రామలింగరాజు గారి పరిస్థితి ఏమైంది అంటే, పొలిటికల్గా ఎప్పుడైతే వ్యాపారవేత్తలకు లింకులు వస్తాయో ఈ పొలిటీషియన్స్ వల్ల కూడా నష్టపోతారు అనేదానికి మనకు ఒక రామలింగరాజు గారి కథ తార్కాణం, మళ్ళీ ఇవాళ subbirami reddy గారి కథ తార్కాణం.
అవును.
కథ అని ఎందుకంటున్నానంటే జీవితాలు కూడా కథలే కదా, జీవితాల్లోంచి వచ్చేవే కథలు.
అవును.
కాబట్టి subbirami reddy గారు ఎందుకు ఈరోజు ఈ స్థితికి వచ్చారు? ఒకప్పుడు subbirami reddy గారికి ఆస్తులు ఉంటే ఉండొచ్చు, కానీ వేల కోట్ల రూపాయలు ఉండేంత ఆస్తి ఉందా? లేదు. అంటే నాకు ఊహొచ్చాక చెప్పుకునేది ఏంటంటే, అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఈయన అరవై రెండు నుంచి మేనమావతో వెళ్ళి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టించారు వీళ్ళ మేనమావ గవర్నమెంట్ తరఫున.
ఓకే.
అంటే ఆ కాంట్రాక్ట్ వరకు వచ్చి ఉంటుంది. అప్పుడు ఏం జరిగిందంటే, అలా కట్టించినప్పుడు ఈయన వెళ్ళి ఆ పనులు పర్యవేక్షించేవారు. అంటే వాళ్ళ అమ్మగారు కూడా నువ్వు వెళ్ళి నేర్చుకో అని చెప్తే ఈయన వెళ్ళారు. సో ఐదు సంవత్సరాలు ఆయన ఆ రకంగా అక్కడ పనిచేసి అరవై ఏడులో ఆ ప్రాజెక్ట్ పూర్తయింది. అక్కడ నాగార్జున సాగర్ మరి కుడి కెనాలో ఏ కెనాలో నే విన్నది మనకు తెలియదు, అప్పట్లో చెప్పుకునేవాళ్ళు. చాలా అంటే అక్రమాలు జరిగాయి, చాలా గోల్మాల్ జరిగిందని చెప్పుకునేవాళ్ళు.
ఓకే.
అంటే అందులో చాలా బాగా ఈయన సంపాదించారు. ఎవరు? subbirami reddy గారు.
ఓకే.
ఆ ప్రాజెక్ట్లో అయినా కొంత భాగం కూడా పొందగలిగారు. అలా సహజంగా వచ్చేది కదండి. సో ఆ రకంగా సంపాదన మొదలుపెట్టిన subbirami reddy గారు తర్వాత రాజకీయాల్లోకి ఆయన ఏమి వెంటనే రాలేదు. కాంగ్రెస్ పిలిచి ఇచ్చాక ఆయన వచ్చారు తప్ప ముందుగా ఆయన ఏం రాలేదు.
ఓకే.
ఎందుకంటే వెంకటరావు గారు బతిమాలితే కూడా ఖమ్మంలో ఆయన నిల్చోలేదు. షీలా దీక్షిత్ వచ్చి మొత్తం యంగ్స్టర్స్ని అప్పట్లో ఏరుకుని తీసుకునేవాళ్ళు వాళ్ళు, అంటే ఎవరు బాగా ఉన్నారు అని. ఆ రకంగా వీరిని తీసుకోవడం తర్వాత వైజాగ్లో I think ninety సిక్స్లో అనుకుంటా ఈయన రాజకీయ ప్రస్థానం మొదలైంది.
ఓకే.
ఆ తర్వాత ఈ మధ్యలో ఆయన గాయత్రి ప్రాజెక్ట్స్ అని ఒకటి మొదలుపెట్టి దాని తరఫున కన్స్ట్రక్షన్స్ వర్క్స్ చేసేవారు ఆయన. అంటే ఆయన ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా వ్యాపారం మీదే పెట్టారు. అంటే ఈ ప్రాజెక్ట్స్ తీసుకోవటం, పనులు చేయించటం, వాటి మీద.
ఓకే.
ఈయన హైదరాబాద్లోనే చదువుకున్నట్టున్నారు. ఫస్ట్ నెల్లూరు వాళ్ళది. వాళ్ళ అమ్మగారు చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికంగా కూడా ఆయన్ని బాగా తీర్చిదిద్దారు. ఆ తర్వాత ఆయన బీకామ్ చేశారు. ఇంటరు బీకామ్ వచ్చి హైదరాబాద్లో చేశారు, ఉస్మానియాలో.
ఓకే.
ఆ తర్వాత ఆయన చాలామందితో ఆయనకి పరిచయాలు ఉన్నప్పటికీ వైజాగ్ వెళ్ళాక ఆయన ఏమనుకున్నారంటే, మనం కళాకారులను కూడా మనం బాగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో అవార్డ్స్ ఇవ్వటం మొదలుపెట్టారు. ఆ రకంగా అవార్డ్స్ ఇచ్చి ఆయన కళాబంధు అనే ఒక పేరు కూడా సంపాదించుకున్నారు.
ఓకే.
అలాంటి subbirami reddy గారు ఈరోజు ఫోన్లు చేసి లక్ష ఇస్తారా, ఐదు లక్షలు ఇస్తారా, పది లక్షలు ఇస్తారా అంటే ఇప్పుడు మీకు ఏం జరుగుతుందంటేనండి, మీరు ఒక పెద్ద వ్యాపారవేత్త అవ్వచ్చు, లిక్విడ్ క్యాష్ ఉండదు.
అవును అవును
మీకు లిక్విడ్ క్యాష్ ఉండదు, ఆస్తులు ఉంటాయి, అమ్ముకోవాలి. మీరు అమ్ముకుంటానంటే వెంటనే రేట్ రాదు కదా.
అవును.
ఎప్పుడైతే ఒక మనిషి పతనం అయ్యాడని తెలుస్తుందో కొనుక్కునే వాళ్ళు వంద రూపాయల సరుకుకి పది రూపాయలు అడుగుతారు.
అవును అవును.
సో ఇప్పుడు ఈయన ఆస్తులన్నీ కూడా ఎక్కువ శాతం ఆ గాయత్రి వాటిలలో ఉన్నాయి, ఆ ప్రాజెక్ట్స్లో.
ఓకే.
మీకు ఇక్కడ రాజాం గారు అని ఉంటారు. ఇక్కడ ఈ నమస్తే తెలంగాణ పత్రిక ఏదైతే ఉందో అది రాజాం గారి దగ్గర ఉండేది. అంటే ఆయన ఈ గాయత్రి ప్రాజెక్ట్స్లో గొప్పవాడయ్యాడు ఆయన కూడా.
ఓకే.
అంటే ఈయన వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది పెద్దవాళ్ళు అయ్యారు. అట్లా ఆయన కూడా అని చెప్తున్నా అంతే.
ఓకే.
సో నేను అనేది ఏంటంటే subbirami reddy గారు చేసిన పని, ఈయన ఒక పక్క ప్రాజెక్ట్స్, ఇంకో పక్క రాజకీయాలు, మరో పక్క సినిమాలు. ఈయన సినిమాలు కూడా ప్రొడ్యూస్ చేశారు. ఎవరు రామానాయుడు గారితో కలిసి మంచి మంచి సినిమాలు తీశారు. నాకు తెలిసి చాందిని అని ఒక మంచి హిందీ సినిమా, లమ్హే ఇలాంటి సినిమాలు, తర్వాత తెలుగులో చాలా సినిమాలు తీశారు ఆయన.
ఓకే.
అంటే ఒక నిర్మాతగా కూడా ఆయన ఆయన్ని నిరూపించుకున్నారు. ఇంకొక ఇంకొక విషయం ఆయన ఏం చేసేవారంటే, ఇప్పుడు ఈ అవార్డ్స్ ఇచ్చేవారు కదా, అవార్డ్స్ ఇవ్వటం కోసం ఆయన ఈ హీరోయిన్స్ని, సినిమా వాళ్ళని, నాగేశ్వరరావు గారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద నటుల్ని ఆయన ఇదేంటారు చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళేవారు.
ఓకే.
వాళ్ళకి బోల్డ్ బోల్డ్ డబ్బులు ఇచ్చి, అంటే డబ్బులు ఎలా తగలేసి ఉంటారంటే దానికోసం చెప్తున్నా. అంటే మనిషి ఎప్పుడు కూడా నేల విడిచి సాము చేయకూడదు. తర్వాత ఆయన హయత్ హోటల్ కట్టారు. అది కట్టాక ఏమైందంటే హైదరాబాద్లో ఈ తెలంగాణ ఉద్యమం రావడంతో అక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చాయి.
Park Hyatt.
సో ఇవాళ ఆ హోటల్ కూడా కుదేలైపోయింది.
Okay.
అందులో మీకు ఏంటంటే హౌసెస్ లాగా ఉంటాయట.
ఓకే.
ఇప్పుడు త్రివిక్రమ్ కూడా అందులో ఒక దాంట్లో ఉంటాడు, నెల నెల పే చేస్తాడంటారు. ఎవరు? త్రివిక్రమ్ శ్రీనివాస్. కానీ మీకు ఏమైందంటే ఈ ఉద్యమాల ప్రభావం దాని మీద పడింది. ఇంకొకటండి, వయసు మీద పడింది ఆయనకి. చూసేవాళ్ళు ఉండాలి. ఎప్పుడు కూడా మన తర్వాత తరాన్ని మనం తయారు చేసుకోవాలి.
అవును.
అది అన్ఫార్చునేట్లీ వారికి కుదరలేదమ్మా, మనకు తెలియదు. అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మనకేం తెలుస్తుంది.
subbiramireddy అంటే ఒక బాగా డబ్బులు ఖర్చు పెడతాడు ఆయన, అంటే చేతికి ఎముక లేకుండా చేస్తాడు. తర్వాత ఆయన మహాశివ భక్తుడు. ఆయన మహాశివరాత్రికి మీకు ఎక్కడ బీచ్, వైజాగ్ బీచ్లో ఆయన శివలింగాన్ని కౌగిలించుకుని ఆయన చాలా బాగా చేస్తారు ఆయన.
ఓకే.
తర్వాత ప్రతిరోజు కూడా గంటన్నర పైగా ఆయన శివ పూజ చేస్తారు. అందుకని ఇంత చేసినా అంటే నేను అనేది ఏంటంటే మీరు ఏది చేసినా ఏది చేయకపోయినా ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం మనిషికి. అది లేకపోతే ఇవాళ subbiramireddy గారి లాగా అయిపోతారు. ప్లస్ ఇంకోటండి, సిరిదా వచ్చిన వచ్చును నారికేళ్ల సలిలం భంగిన్ సిరిదా పోయిన పోగును కరిమింగిన వెలగపండు చందంబుని అంటారు. అంటే మీకు కొబ్బరికాయలో నీళ్ళు ఎలా వస్తాయి మీకు తెలుసా? తెలియదు కదా.
తెలీదు.
అట్లా మీకు డబ్బు వస్తుంది.
ఓకే.
ఎట్లా వెళ్ళిపోతుంది? కరిమింగిన వెలగపండు, కరి అంటే ఏనుగు, అంటే వెలగపండు తింటుంది కదా ఏనుగు, లోపల మనం పగలగొట్టి చూస్తే గుజ్జు ఉండదు, అట్లా వెళ్ళిపోతుంది డబ్బు.
ఓకే. అవును. ఓకే. అంటే ఇంకొకటి మేడం, డబ్బు అనేది మంచి ఎనర్జీ. ఒకవేళ డబ్బుని సేవ్ చేస్తే మనతో పాటు ఇంకో నలుగురిని కూడా సేవ్ చేస్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఈ డబ్బు ఉంటేనే మనిషికి కూడా విలువ అని చెప్తూ ఉంటారు. సో మరి డబ్బుని కాపాడకపోతే మీరు అన్నట్టు ఇవాళ subbiramireddy గారి పరిస్థితి ఎలా ఉందో చెప్పొచ్చు. సో ఏంటంటారు, అంటే డబ్బుని ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు అని అంటున్నారు? డబ్బుకు గల ఇంపార్టెన్స్ ఏంటి అసలు ఒకసారి మీ మాటల్లో?
అంటే ఇప్పుడు మనకి డబ్బు అనేది మన మించి ఉండకూడదండి. ఓకే, మనం మించి వచ్చాక మనం దేనికి ఖర్చు చేస్తున్నాము? ఇప్పుడు మనం ప్రతిదీ కూడా ఇందాక క్రమశిక్షణ అన్నాను చూడండి.
అవును.
ఇవాళ మీకు వంద రూపాయలు వచ్చింది, ఇప్పుడు మీ జీతం ఒక పదివేలు అనుకుందామండి, ఊరికే ఒక అందాజా. మీరు ఏం చేయాలి? ఒక వెయ్యి ఆరోగ్యానికి పెట్టుకోవాలి, ఒక వెయ్యి మీ సేవింగ్స్, ఏదైనా గబుక్కున అవసరం వస్తుంది మనకు తెలియదు, ఇంకొక వెయ్యి పక్కకు ఉంచాలి అంతే.
అవును.
ఒక పోస్ట్ ఆఫీస్లో ఒక సేవింగ్స్ వేసుకోవాలి. అట్లా అయ్యాక ఏడు వేలల్లో మీరు ఇంటికి ఏమి ఇస్తారో ఇచ్చుకుంటారు, మీ ఖర్చులకు ఎంత ఉంచుకుంటారో ఉంచుకుంటారు. మీకు గబుక్కున ఏదైనా వచ్చింది అనుకోండి, ఒక ఏడాది పైగా ఏదో అవసరం వస్తుంది, ఓ మన దగ్గర పదివేలు ఉన్నాయి కదా, ఆ పన్నెండు వేలు ఉన్నాయి కదా, పర్వాలేదులే గట్టెక్కిపోవచ్చు, ఆ ధైర్యం వస్తుంది. అక్కడ మీరు మానసికంగా కుంగిపోరు. ఫస్ట్ మనం మన ఆరోగ్యం ఏంటి, శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం మనకి.
అవును.
డబ్బు లేకపోతేనే మనిషికి సకల రోగాలు వస్తాయి. డబ్బు లేకపోతేనే మనిషిని మనిషి గుర్తించడు. మీరు ఫోన్ చే ఇప్పుడు subbiramireddy గారు ఇదే కనుక ఒక పదేళ్ల క్రితం ఎవరికైనా ఫోన్ చేస్తే ఏమన్నా, అబ్బో ఇవాళ మాకు subbiramireddy గారు ఫోన్ చేశారు తెలుసా, ఎంత ఇంక అసలు ఒక వంద మందికి చెప్తాడు.
అవును.
ఇవాళ subbiramireddy గారు ఫోన్ చేస్తే ఏంటి ఈయనకి పని పాట లేదా ఫోన్ చేస్తున్నాడు, లక్ష రూపాయలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఆయన ఒళ్ళుపై తెలియకుండా ఖర్చు పెడితే ఇలాగే ఉంటుంది అంటాడా అన్నాడా?
అవును.
మనిషి ఈ నాలుక ఉంది చూడండి, నరలేని నాలుక ఎలాగైనా మాట్లాడుతుంది. కాబట్టి ఇవాళ నాకు డబ్బు ఉంది కాబట్టి నన్ను అందరూ పొగుడుతూ ఉంటే నేను ఆనందపడిపోకూడదు.
ఉమ్.
అంటే ఆ పొగడ్తల్ని మనం అగడ్తలుగా భావించాలి.
ఉమ్. ఉమ్.
ఓకే, ఇవాళ వీడు పొగిడాడు, మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి, రేపు డబ్బు లేకపోతే ఇదే ప్రేమ ఇదే ఆప్యాయత ఉంటుందని ఒక్క నిమిషం మన్ని మనం ఆలోచించుకోవాలి, బేరీజ్ వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఒక మనిషిని బేరీజ్ వేయగలగాలి.
ఉమ్.
subbiramireddy గారు మంచి చేసి ఉండొచ్చు, చెడు చేసి ఉండొచ్చు, మనకు తెలియదు.
ఉమ్.
ఇవాళ కొంతమంది ఏమంటున్నారు తెలుసా, గతంలో ఆయన చేసిన తప్పులకి ఇవాళ శిక్ష అనుభవిస్తున్నాడు అంటున్నారు.
ఉమ్.
మనకు తెలియదు అది, ఎందుకంటే ఆ టైంలో మీరు పుట్టలేదు, నేను పుట్టలేదు, కాబట్టి మనకు ఆ విషయాలు తెలియదు.
ఉమ్. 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 ఉమ్.
కానీ మనిషికి డబ్బు ఎలా వచ్చింది అనేది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి.
అవును.
ఇదివరకు ఒక లక్ష రూపాయలు ఎవరికైనా వస్తే ఎలా సంపాదించాడు వీడు, సరిగానే వచ్చిందంటావా అనుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇవాళ మీకు కోటి రూపాయలు వచ్చాయనుకోండి, అబ్బో కోటి వచ్చాయి అంటారు తప్ప మీకు ఎలా వచ్చింది అని ఎవడో ఆలోచించడు.
అవును. అవును.
డిఫరెన్స్ చెప్తున్నా.
ఉమ్.
కాబట్టి డబ్బు అనేది మనకి ఎలా వస్తోంది అనేది కూడా చాలా ముఖ్యమండి.
ఉమ్.
వచ్చిన దాన్ని నిలబెట్టుకోగలగడం కూడా ముఖ్యం.
ఉమ్.
ఇవాళ subbiramireddy గారిది స్వయంకృతాపరాధంగా మనం భావించవచ్చు.
ఉమ్.
అంటే మీకు ఆరు వేల కోట్ల అప్పు ఉంది ఇవాళ అంటే ఆయనకి అంటున్నారు, తెలీదు.
ఉమ్.
It's not a small amount.
ఉమ్.
ఆయన మొత్తం ఆస్తులు జప్తు చేసినా అంత వస్తుందో రాదు.
ఉమ్.
ఇవాళ విజయ్ మాల్యా పరిస్థితి ఏమైంది, ఇవాళ నీరవ్ మోదీ ఏమయ్యారు అంటే వాళ్ళు విదేశాలకు పారిపోయారు.
అవును. ఉమ్.
ఈయన విదేశాలకు పారిపోయే స్థితిలో ఈయన ఆ ఆరోగ్యం సహకరించి ఉండకపోవచ్చు.
ఉమ్.
ఏది ఏమైనా మనుషుల్ని ఇప్పుడు క్రమశిక్షణ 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 అది మాత్రం ఉండాలండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం మనుషులతోటి ఎలా మెలుగుతున్నాము, ఈ మనుషులు రేపొద్దున మన దగ్గర డబ్బు లేకపోతే ఎలా ఉంటారు, ఒకవేళ నాకు ఏదైనా కష్టం వస్తే ఎలా ఉంటారని ముందుగా మనం ఆలోచించుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగని మనుషులకు గౌరవం ఇవ్వడం తగ్గించద్దు, మనుషులకు సేవ చేయడం మానేయొద్దు.
ఉమ్. ఉమ్.
మీ పరిధిలో మీరు ఏది ఆశించకుండా చేయాలి ఫస్ట్ థింగ్.
అవును.
అది చేసిన రోజు మనం ఇటువంటి స్థితికి రామండి.
ఉమ్.
ఇవాళ subbiramireddy గారికి ఆర్థిక సంక్షోభం అంటే అందరికీ ఆశ్చర్యంగా ఉంది, కానీ ఎంతటి వాడికైనా తప్పదు ఏదైనా కూడా.
ఉమ్. ఉమ్.
అంటే ఇలా కింద మీద పడ్డం అనేది జరుగుతుంది. అందుకని ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఇట్లా కింద పడతాం అనేది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి.
Okay. Okay madam, thank you.
Thank you.